Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మొన్న గెలిచిన 2024 జూన్ 4వ తారీఖున రిజల్ట్స్, ఏపీ ఎన్నికల రిజల్ట్స్ అనేవి చూసిన తర్వాత ప్రతి ఒక్కరు ఆశ్చర్యానికి గురయ్యారు. లాస్ట్ టైం 2029లో వైసీపీకి 151 సీట్లు వస్తే ఈసారి కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు వచ్చినాయి. లాస్ట్ టైం చేసింది క్లీన్ స్వీప్ అయితే అంతకు మించి జరిగిందని చెప్పుకోవచ్చు ఈరోజు. అది ఎందుకు అని అంటే వన్ సైడ్ గా ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది. అయితే ఇక్కడ వరకు ఇదంతా బానే ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే కానీ పార్టీ నాయకులే కానీ ఎమ్మెల్యేలే అభ్యర్థులే కానీ ప్రతి ఒక్కరు మాట్లాడుకునేది ఏంటంటే EVM ద్వారా గెలిచారు, కూటమి EVM స్కామ్ అనేది చేసింది, evm tampering చేసి గెలిచారు అనేటట్టు మాట్లాడుతున్నారు. రైట్, మనం ఈరోజు చూసుకుంటే evm tampering చేశారు అన్నట్టు వైఎస్ఆర్సీపీ నాయకుడు అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి ఓపెన్ గా ఒక మీడియా ముఖంగా చెప్పేశారు. అది నిజమైతే ఇప్పుడు మీరనేటట్టు అది యాక్చువల్లీ వాళ్ళు evm tampering చేసి గెలిచిన నిజమైతే ఖచ్చితంగా ఇక్కడ మనం 2-3 విషయాలు అయితే ఖచ్చితంగా మనం గుర్తు చేసుకోవాలి. evm tampering అనేది చాలా మంది చెప్పే నిపుణులు ఏంటంటే evm tampering చేయడానికి కుదరదు, ఎందుకంటే అది ఓన్లీ ఎలక్ట్రానిక్ మిషన్. కానీ ఏంటంటే దానికి ఎటువంటి బ్లూటూత్ కానీ ఎటువంటి వైఫై కానీ ఎటువంటి డివైస్ తో దానికి కనెక్షన్ అనేది ఉండదు. అర్థమైందా? ఓన్లీ దాన్ని ఓటు వేయడానికి మాత్రమే తప్పితే ఇంటర్నల్ గా వేరే ఇంటర్నల్ నుంచి వేరే ఎక్స్టర్నల్ గా అంటే ఏదైనా కంప్యూటర్ కనెక్ట్ చేయడానికి కానీ లేకపోతే ఏదైనా మొబైల్ కనెక్ట్ చేయడానికి కానీ ఎటువంటి సోర్స్ అనేది దానికి లేదని చెప్పి చాలా మంది టెక్నికల్ నిపుణులు చెప్తున్నారు. రెండో పాయింట్ చూసుకుంటే ఒకవేళ మీరు అనేటట్టే evm tampering జరిగినాయి అనుకుంటే ఇప్పుడు evm tampering జరిగితే అంటే 2024 ఎలక్షన్స్ లో evm tampering జరిగింది నిజమైతే 2019లో జగన్మోహన్ రెడ్డి 151 సీట్లు గెలిచింది కూడా ఖచ్చితంగా evm tampering అవుద్ది. అప్పుడు ఆయన గెలిచిన తర్వాత ఇలాగే ఈవీఎంలు అని చెప్పి ఎవరో కొంతమంది మాట్లాడితే ఆయన మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి అసలు EVM ఎలా పనిచేస్తుంది, ఓటర్ ఎలా ఓటేయాలి, ఓటేసే విధానం ఎలా ఉంటుంది, evm machine ఎలా పనిచేస్తుంది అని చెప్పి క్లియర్ గా ఒక వీడియోలో ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాడు. అంటే ఆ రోజు ఆయన చెప్పింది ఆయన గెలిచాడని చెప్పి ఆ రోజు అలా మాట్లాడాడు. అంటే ఈ రోజు అది తప్పు అయిపోతుందా? ఖచ్చితంగా మీరు మీడియా ముఖంగా చూసుకుంటే ఆ వీడియోలు ఇప్పటికీ కూడా మనకి ఇంటర్నెట్ లో దొరుకుతాయి మీడియా ముఖంగా చూసుకుంటే. మూడోది వచ్చేటప్పటికి చూసుకుంటే ఒకవేళ మీరేనేటట్టు evm tampering చేసే ఫలం అయితే ఇక్కడ ఏపీలోనే ఇప్పుడు ఏపీలో కూటమి కింద టీడీపీ, బీజేపీ, janasena కూటమి కింద పనిచేసింది. అయితే ఇక్కడ కూటమి కింద ఉన్న బీజేపీ భాగంగా మనకి కేంద్రంలో చూసుకుంటే మోడీ గారికి మ్యాజిక్ ఫిగర్ 270 సీట్లు కూడా రాలేదు. మ్యాజిక్ ఫిగర్కి ఇంకా తక్కువ సీట్లు వచ్చింది. ఇక్కడ మనం చూసుకుంటే మ్యాజిక్ ఫిగర్కి ఆయన సీట్లు తక్కువ, 244 సీట్లు రావడమే జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏపీలో మీరు అనేటట్టే evm machine tampering జరిగితే ఖచ్చితంగా ఆయన మోడీ గారు వన్ సైడ్ గా 400 సీట్లు టార్గెట్ అన్నారు. ఖచ్చితంగా ఆయన evm machine tampering చేసి ఖచ్చితంగా 400 సీట్లను తెచ్చేసుకుంటాడు కదా.
ఇక్కడ దేశంలో ఓపెన్ గా చెప్పుకోవాలంటే దేశంలో మోడీ గారి కన్నా పెద్ద నాయకుడు ఎవరు లేరు. ఆయన చేతిలో ఆయన అనుకుంటే చేయగలుగుతుంది. ఇప్పుడు evm tampering జరుగుతుంది, అది ఖచ్చితంగా పోని మీరు అనేటట్టు అనుకుందాం, evm machine tampering జరిగింది అనుకుందాం, చేయగలరా అనుకుందాం. మోడీ గారి కన్నా దేశంలో పెద్ద నాయకుడు ఉన్నారా? లేరు కదా. ఆయన తలుచుకుంటే అవకాశం ఉంటుందా? 400 సీట్లు టార్గెట్ పెట్టారు కదా బీజేపీ. ఈ రోజు ఏమైంది? కటి కష్టం మీద కాంగ్రెస్ కూడా దెబ్బ దెబ్బ మీద ఆల్మోస్ట్ ఓడిపోద్ది అనే సిచ్యువేషన్ వచ్చేసింది. 400 సీట్లు టార్గెట్ పెడితే 240 సీట్లు మాత్రం వచ్చినాయి. మీరు అనేటట్టు evm machine tampering జరిగితే ఖచ్చితంగా మోడీ గారు వన్ సైడ్ గా కనీసం 350 సీట్లు పైచీలకు ఖచ్చితంగా ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉంటది కదా. అక్కడ కేంద్రంలో మరి ఎందుకు మోడీ ప్రభుత్వం అనేది ఇటు ఎన్డీఏ కూటమిలో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు 16 సీట్లకి, అటు బీహార్ నితీష్ కుమార్ నుంచి 12 సీట్లకి, అటు చిరాగ్ పాస్వాన్ అనే ఆ ఎంపీ 5 సీట్ల కోసం, ఇటు janasena నుంచి 2 సీట్ల కోసం ఎందుకు కక్కుర్తిపడి మోడీ గవర్నమెంట్ ఎన్డీఏ కూటమిలో భాగంగా అందరినీ కలుపుకొని ఈ రోజు ప్రధానమంత్రి అయ్యారు? మీరు చెప్పినట్టు నిజమైతే ఖచ్చితంగా evm tampering చేసేసి మోడీ గారు వన్ సైడ్ గా 400 సీట్లుగా 350 సీట్లుగా ఖచ్చితంగా evm machine tampering చేసేసి ఆయన వన్ సైడ్ గా ప్రధానమంత్రి అయిపోతారు కదా. అది కాదు, 2019లో మీరు evm machine tampering చేశారు అన్నారు, అప్పుడేమో evm machine tampering ఏం జరగలేదని చెప్పి మీరే చెప్పారు. ఇప్పుడేమో evm machine tampering జరిగినాయి. ఇప్పుడు అది కానీ నిజమైతే ఆంధ్రప్రదేశ్ లోనే అతిపెద్ద స్కామ్ కానీ అతిపెద్ద గోల్మాల్ ఏదైనా ఉందనంటే evm tampering అని అంటారు. అసలు ఎలా మాట్లాడతారండి? అసలు ఈ రోజు మేజర్ గా కూటమి అనేది వన్ సైడ్ గా 164 సీట్లు వచ్చినాయి అంటే కారణం వైసీపీ ప్రభుత్వ వైఫల్యమే కారణం. అది ఎందుకు అనంటే ప్రభుత్వం తీసుకున్న నేను మద్యం పాలసీ ఓపెన్ గా చెప్పాలంటే మద్యం తాగినోడు ఎవడూ కూడా వైసీపీకి ఓటేయలేదు, బుద్ధున్నోడు ఎవడు ఓటేయలేదు. రెండోది వచ్చి వ్యవసాయం కోసం రైతులు ఎంతమంది రైతు భరోసా ఇచ్చారు, ఓకే, కాకపోతే కొంతమంది రైతులకి సకాలంలో డబ్బులు పడక విత్తనాలు కొనుక్కోలేక చాలా ఇబ్బందులు పెట్టారు. ఆ విషయంలో వాళ్ళు ఓట్లేదు. ఆక్వా రైతుల్ని రేట్లు పెంచి వాళ్ళు ఎదిగిన వాళ్ళు ఎదిగినట్టు తొక్కేసారు. ఆక్వా కల్చర్ ఒకప్పుడు ఎదిగింది అంటే కారణం జగన్మోహన్ రెడ్డి, ఈ రోజు అంతకన్నా దారుణంగా పడిపోయిందంటే జగన్మోహన్ రెడ్డి కారణం. ఇలా చూసుకుంటే ఏ సెక్టర్ ఆ సెక్టార్ ప్రతి ఒక్క విషయంలో ఎవరు కూలోడికి ఇంత ఖర్చులు భారం అవుతున్నాయంటే కారణం జగన్మోహన్ రెడ్డి. ఇలా ఏ విషయంలో చూసుకున్నా సరే ప్రతి విషయంలో కరెంటు ఛార్జీలు పెంపు, ప్రతి విషయంలో కూడా ప్రజలు జగన్మోహన్ రెడ్డి అంటే భయపడ్డారు. ఇలాంటి సీఎం మళ్ళీ వస్తే ఖచ్చితంగా మనకి బతకడం కష్టమైపోద్ది, మరొక బీహార్ కంటే దారుణం అయిపోద్ది అని చెప్పి భయపడి జగన్మోహన్ రెడ్డికి ఓటేయలేదు. మీరు అన్నారు కదా 40% ఓట్లు వచ్చినాయి కదా జగన్మోహన్ రెడ్డి ఎందుకు సీఎం అన్నారు. ఇప్పుడు 40% అని మీరు చెప్తున్నారు, మిగతా 60% కూటమికి పడ్డాయి కదా. 60% ఓట్లు కూటమి పడ్డాయి కాబట్టి కూటమి అనేది లెగ్గింది. ఇక్కడ మీకు చూసుకుంటే 86 సీట్లు కేవలం 10,000 5,000 మెజారిటీ తక్కువ తక్కువలో ఓడిపోయిన సీట్లు ఉన్నాయి. దానికి కారణం మేజర్ గా ఇప్పుడు మీరు చేసిన వైఫల్యం రోడ్లే కానీ, మద్యమే కానీ, ఇసుక పాలసీలే కానీ, లేకపోతే ఈ పన్నుల భారమే కానీ, లేకపోతే కరెంటు ఛార్జీలు పెంపే కానీ, నిత్యావసర ధరలు పెంపే కానీ, లేకపోతే ఇలా చూసుకుంటే ఏ విషయంలో చూసుకున్నా మీరు ప్రభుత్వం తీసుకున్న మెయిన్ గా ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానీ, ఇలా మీరు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం వల్ల మీరు సగానికి దారుణంగా ఓట్ బ్యాంక్ అనేది పడిపోయింది. ఇవన్నిటిని pawan kalyan గట్టిగా పట్టుకొని ప్రజల చెవుల్లోకి వినపడేటట్టు, ప్రజల చెవుల్లో ఆ మాటలు అనేవి నాంచుకుపోయేటట్టు చేశాడు కాబట్టి ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇది కాకుండా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టడం, ఆ సింపతి ఒకటి పనిచేసింది. ఈ రోజు వైసీపీ ఓడిపోయిందనంటే సగం 50% వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలు, వాళ్ళ ఆ పనితీరు మీద ప్రజలకి వ్యతిరేకత వచ్చిందో, మిగతా 50% pawan kalyan చంద్రబాబు ఆ జైల్లో పెట్టడమే కానీ, pawan kalyan ఆ రోజు రోడ్డు మీద ఆపి ఆ రోజు అర్ధరాత్రి రోడ్డు మీద నిలబెట్టడమే కానీ ఈ కారణాలు పనిచేసినాయి. ఈ రెండింటి వల్ల మేజర్ గా చూసుకుంటేనే మీరు ఓడిపోయారు. మీరు ఇంత ఓపెన్ గా చెప్పుకోవాలంటే 86 సీట్లు 10,000 మెజారిటీ 5,000 పై చిలుకుతోనే ఓడిపోయారు. కారణం pawan kalyan. ఆ 10,000 pawan kalyan విడిగా పోటీ చేస్తుంటే ఈ రోజు మీరు ఖచ్చితంగా అధికారంలో ఉండరు. ఎందుకంటే 11 సీట్లకి మీరు 86 కలుపుకుంటే 90 సీట్లు చల్లరు, అంటే మళ్ళీ మీరు ఖచ్చితంగా అధికారంలో ఉండరు. ఇక్కడ కారణం ఏంటంటే pawan kalyan అన్నవాడు కూటమి కలుపుకు రావడం. ఇక్కడ కూటమి కలుపుకు రావడం మేజర్ డిఫెక్ట్ అయింది. ఖచ్చితంగా ఆ పని మీదే ఖచ్చితంగా మీరైతే ఓడిపోవడం జరిగింది. అంతేగాని evm tampering చేశారు, లేకపోతే మళ్ళీ బ్యాలెట్ పేపర్లో పెట్టండి, ఎలక్షన్ సరిగ్గా సావలేదు, మేము హైకోర్టులో కేసేస్తాం, సుప్రీంకోర్టులో కేసేస్తాం, ఇవన్నీ అనకూడదు. కానీ ఒక రాజకీయ నాయకుడికి ఉండి మాట్లాడాల్సిన మాటలు కాదు. ఎందుకంటే లాస్ట్ టైం ఆల్రెడీ మీరు 150 కూడా గెలిచారు. మరి ఆ రోజు EVM మిషన్లు అనడం మీరు కాదు అని చెప్పి తప్పు పట్టారు. మీరే EVM మిషన్లు ఎలా పనిచేస్తాయి ఏంటి అని చెప్పారు. మరి ఈ రోజు EVM మిషన్లు ట్యాంపరింగ్ చేశారని మీరు ఎలా చెప్తారండి? అది ఎంతవరకు కరెక్ట్? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే కారణం 100కు 100% మీ ప్రభుత్వంలో మీరు పని చేయడానికి చేతకాక, మీ ప్రభుత్వ ఎమ్మెల్యేలు ఎక్కడా కూడా సమస్య ఉందంటే పట్టించుకోరు. ఎంతసేపు రుబాబులు, దౌర్జన్యాలు, దోపిడీలు, అవినీతి ఇదే ఎక్కువ జరిగింది. ఒక ఏరియాలో చూసుకుంటే మైనింగ్ మాఫియా ఎక్కువ జరిగింది అన్నారు, ఒక ఏరియాలో చూసుకుంటే మట్టి ఎక్కువ అమ్మేశారు అన్నారు, ఒక ఏరియాలో చూస్తే చెరువు తవ్వకాలు ఎక్కువ అన్నారు, ఒక ఏరియాలో చూస్తే ఆ ఇసుక అమ్మకాలు ఎక్కువ అన్నారు, ఒక ఏరియాలో చూసుకుంటేనేమో ఇవే కాంట్రాక్ట్లు అన్నారు. అలా ఏ ఏరియాలో చూసుకుంటే ఇలా వైసీపీ ప్రభుత్వం ఈ రోజు ఇంత దారుణంగా ఫెయిల్ అయిందంటే మీకు ప్రభుత్వాన్ని నడిపే పనితీరు అనేది లేదు, చేత కాలేదు కాబట్టి ఇలా తయారైంది. ఎంతసేపు వాడిని తిట్టడం, వీడిని తిట్టడం, వాడి వ్యక్తిగత విషయాలు తిట్టడం, ఇలాంటి దరిద్రమైన మాటలు మాట్లాడి మీ స్థాయిని మీరు దిగదార్చుకొని ఇవాళ ఈ స్థితికి వచ్చారు. యాక్చువల్లీ మీకు ఇంకా ప్రజలు ఎక్కడో మిగిల్చారు కాబట్టి ఆ 11 సీట్లు ఇచ్చారు. లేకపోతే 2-3 సీట్లు పడిపోతే ఇంకా మరీ అనకూడదు కానీ ఆత్మహత్యలు చేసుకున్నా మీరు ఆశ్చర్యపోవాల.